Megastar Chiranjeevi, Ram Charan కలిసి నటించిన ఆచార్య చిత్రం డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. ఈ సినిమాలో చిరంజీవి చెప్పిన డైలాగ్ తరహాలో గుణపాఠం నేర్చుకుని తర్వాత చిత్రాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారని తెలుస్తోంది. ఇంతకు ముందులా ఏదో ఒక సినిమాని చూసేందుకు ప్రేక్షకులు థియేటర్లకు వెళ్లే పరిస్థితి లేదు. సెలెక్టివ్గా వెళ్లేందుకు ఇష్టపడుతున్నారు. నచ్చితే రిపీటెడ్గా వెళ్తున్నారు. ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్ టూ ఈ విషయాన్ని నిరూపించాయి. పాన్ ఇండియా చిత్రాలు ప్రేక్షకుల మైండ్ సెట్ని మార్చేశాయి. కంటెంట్లో కొత్తదనం, టేకింగ్లో గ్రాండియర్ ఉంటేనే చూస్తున్నారు. ఆచార్య చిత్రం రొటీన్ కమర్షియల్ ఫార్ములాలో ఉండటంతో ప్రేక్షకులకి నచ్చలేదు. స్ట్రైట్ చిత్రం ఇలా ఫ్లాప్ కావడంతో సేఫ్గా ఉంటాయని రీమేక్లపై ఆసక్తి చూపిస్తున్నారు చిరంజీవి. తమిళ హిట్ చిత్రం వేదాళంకి రీమేక్ భోలా శంకర్ నేటి జనరేషన్కి నచ్చేలా ఈ స్క్రిప్టులో భారీ మార్పులు చేస్తున్నట్టు టాక్. ఆచార్య రిజల్ట్ని దృష్టిలో పెట్టుకుని డైరెక్టర్ మెహర్ రమేష్ని అప్రమత్తం చేశారని తెలుస్తోంది. చిరంజీవి నటిస్తోన్న మరో స్ట్రైట్ మూవీ వాల్తేరు వీరయ్య. ఈ చిత్రం స్క్రిప్టులో కూడా మార్పులు మొదలుపెట్టారట. ఎమోషన్స్, కమర్షియల్ అంశాలకు చోటిస్తూనే స్క్రీన్ ప్లేలో కొత్తదనం కోసం ట్రై చేస్తున్నారని తెలుస్తోంది. మొత్తానికి ఆచార్య నేర్పిన గుణపాఠం వల్ల మెగాస్టార్ నుంచి అద్భుతమైన హిట్స్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు క్రిటిక్స్.